పెద్దపంజాణి మండలంలో కన్న కూతురుపై తండ్రి అత్యాచారం చేసిన ఘటనలో పలమనేరు రూరల్ సిఐ కీలక విషయాలు వెల్లడించారు. సిఐ పరశురాం నాయుడు మాట్లాడుతూ బాధితురాలి తల్లి చనిపోవడంతో రెండో పెళ్లి చేసుకున్న తండ్రి, నానమ్మ వద్ద పెరుగుతున్న బాలిక వద్దకు తరచూ తండ్రి వస్తూ ఉండేవాడన్నారు. ఈ క్రమంలో జనవరి ఒకటిన గ్రామ సమీపంలోని దుకాణానికి వెళ్లి వస్తుండగా బాలిక నానమ్మపై దాడి చేసి బాలికను అత్యాచారం చేసినట్లు నాయనమ్మ ఫిర్యాదు చేసిందని తెలిపారు. ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
పెద్దపంజాణి మండలంలో నిన్నటి దినము ఒక మైనర్ బాలికపై తండ్రి అత్యాచారం చేశాడని చెప్పేసి బాధితురాలు వాళ్ళ నాన్నమ్మ ఫిర్యాదు చేసింది. తండ్రి సుమారు పన్నెండు సంవత్సరాల క్రితము మొదటి భార్య చనిపోయిన తర్వాత ఈ బాధితురాలు వాళ్ళ నాన్నమ్మ దగ్గరే పెరుగుతూ ఉండేది. మొన్నటి దినం ఈ ఒకటో జనవరి ఫస్ట్కు ఇంటికని వచ్చేసి బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసినాం ఫోక్సో యాక్ట్ కింద. దాన్ని విచారిస్తున్నాం. తదుపరి వివరాలు తెలుపుతాం. బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించాం. ఇంతకుముందు ముద్దాయికి సంబంధించి కూడా ఇంతకుముందు ఎలాంటి కేసులు ఫిర్యాదులు లేవు.